అనే ఈ ప్రోగ్రామ్ను మన గౌరవనీయులైనటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు 17వ తారీఖు సెప్టెంబర్ స్టార్ట్ చేశారండి. ఇది 15 డేస్ ఉంటుంది, ఈ అక్టోబర్ 2 వరకు. ఈ ప్రోగ్రామ్ 15 డేస్ ప్రతి గ్రామంలోనూ మనము మెడికల్ క్యాంపులు పెడతామండి. మెయిన్ ఈ ప్రోగ్రామ్ యొక్క ముఖ్య ఉద్దేశం వచ్చేసి ప్రతి మహిళ, ప్రతి కుటుంబంలో ప్రతి మహిళ ఆరోగ్యంగా ఉండాలి. మహిళ ఆరోగ్యంగా ఉంటే కుటుంబం బలంగా, సంతోషంగా ఉంటారు. కుటుంబం ఆరోగ్యంగా ఉంటే గ్రామం కూడా ఆరోగ్యంగా ఉండి బలోపేతంగా అయ్యి దేశానికి పునాదిగా నిలుస్తుంది. దేశం ప్రగతి పథంలో నడుస్తుందనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ మనం కండక్ట్ చేస్తున్నామండి. సో మహిళలు ఇప్పుడు ప్రజెంట్ చాలామంది రక్తహీనతతోనూ, అలాగే కొంచెం ఏజ్ పెరిగే కొద్దీ బీపీ, షుగర్లు రావడం ఇలా జరుగుతుందండి. సో మనం ఏం చేస్తున్నామంటే వాళ్ళందరికీ ఎటువంటి జాగ్రత్త, వాళ్ళందరూ క్యాంప్కి వచ్చి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎటువంటి పౌష్టికాహారం తీసుకోవాలి, రక్తహీనత నివారించేందుకు ఎటువంటి పౌష్టికాహారం తీసుకోవాలి, అలాగే ఐరన్ ఫోలిక్ యాసిడ్ టాబ్లెట్ తీసుకోవడం, దీని గురించి మనం ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుందండి. అలాగే క్యాన్సర్ స్క్రీనింగ్ కూడా చేస్తాము. క్యాన్సర్ స్క్రీనింగ్ చేసి మనం ఎర్లీగా ఏమైనా ఉంటే ఐడెంటిఫై చేసి మనం దానికి తగిన విధంగా ట్రీట్మెంట్ కూడా తీసుకొని ఫాలోఅప్ చేసుకుంటాం కేసును. సో మేము మా స్టాఫ్ అందరూ ఈ ప్రజా ఆరోగ్యం కోసం కట్టుబడి ఉన్నామండి. సో అందరూ మహిళలు ఇక్కడికి వచ్చి ఈ ప్రోగ్రామ్ను సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం.